మన యూట్యూబ్ కుటుంబ సభ్యులతో ఒక విషాద సంఘటన షేర్ చేసుకోవాలని త్రీ డేస్ నుండి వీడియో చేద్దామంటే అసలు ధైర్యం చాలట్లేదండి. ఈరోజు ఎలాగైనా వీడియో చేయాలి, చెప్పాలి అనేసి వీడియో చేస్తున్నానండి. మీ అందరికీ తెలిసిందే, Nellore Kaveri travels bus fire accident అయిన విషయం అండి. దాంట్లో అసలు ఒక్కొక్క ఫ్యామిలీది ఒక్కొక్క స్టోరీ అండి. నేను వీడియోస్ చూస్తూ ఉంటే అస్సలు నాకు కంట్లో నీళ్ళు ఆగట్లేదండి, అంత బాధేసింది. ఆ యాక్సిడెంట్లో ఒక ఫ్యామిలీని తలుచుకుని అయితే చాలా బాధేసిందండి. ఒక అమ్మ నాన్న చిన్న పిల్లలు ఇద్దరు, వాళ్ళు అసలు మేము ఎందుకు కాలిపోతున్నాం కూడా వాళ్ళకి తెలియదు. ఆ టైంలో ఎంత బాధ, తన తల్లికి కూడా తన ముందరే తన పిల్లల్ని కాలిపోతుంటే అసలు వాళ్ళు ఏమీ చేయలేని పరిస్థితి. అసలు ఎందుకు మేము కాలిపోతున్నాం కూడా వాళ్ళకి తెలియ తెలియకుండా ఉండే పరిస్థితి అండి. నిజంగా అసలు మన జీవితము ఇప్పుడు ఈ క్షణం మాత్రమే మందండి, రేపు అనేది మనది అస్సలు కాదు. ఏ టైంలో మనం ఎట్లా చనిపోతామో కూడా తెలియదు. కానీ ఎందుకు ఈ మనుషులకి ద్వేషము, పగ, అసలు ఒకరిని చూస్తే ఒకరు కాకుండా ఎందుకు ఇవన్నీ? మన జీవితమే మనది కాదు. మన దీన్ని బట్టి మనకి తెలిసింది, నాకైతే తెలిసిందేమంటే ఇప్పుడున్న ఈ క్షణం మాత్రమే నాది, రేపటి రోజు అస్సలు మనది కాదు. ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలియదు. దాంట్లో ఒకరిని చూస్తే ఒకరు కాదు, ఒకరు మంచిగా ఎదుగుతుంటే చూడలేము, ఒకరు బాగుంటే అసలు చూడలేము. ఎప్పుడు ఒకరి మీద పడి ఏడవడమే కదండి. అసలు మనము ఎంత హ్యాపీగా ఉన్నాము, మనతో ఉన్న వాళ్ళు ఎంత హ్యాపీగా ఉంచుతున్నాము, మన లైఫ్ మనం అసలు వెనక్కి తిరిగి చూసుకుంటే మన లైఫ్ మనకి చాలా నచ్చేలా ఉండాలి. అలా మనం ఉన్నంత కాలం మంచిగా బతికి మన జీవితాన్ని మనం ఎలా కావాలన్నా మార్చుకోవచ్చండి. కానీ మన ప్రాణాల్ని మాత్రం మనం మనం ఏం చేసినా వెనక్కి తెచ్చుకోలేమండి. మన లైఫ్ హ్యాపీగా పెట్టుకోవడం ఎవ్రీ మినిట్ చాలా ఇంపార్టెంట్ అండి. ఏది శాశ్వతం కాదండి, అసలు మనకి మనం కూడా శాశ్వతం కాదు. ఈ క్షణం మాత్రం, ఇప్పుడు మాట్లాడుతున్న క్షణం మాత్రమే. నెక్స్ట్ మినిట్ ఎవరు ఏమైపోతామో కూడా అస్సలు తెలియదండి. మంచి పనులు చేసుకుంటూ బతుకుతూ ఉంటే దేవుడు ఏదో ఒక రీతిలో మనుషుల రూపంలోనే కాపాడుతాడండి. చివరిగా చనిపోయిన అందరి ఆత్మలకు శాంతి లభించాలని, వాళ్ళ కుటుంబ సభ్యులకు ధైర్యం లభించాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను.